అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. రైతు నేస్తం ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతుల యొక్క విజయగాథల్ని మీకు అందించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు విజయనగరం జిల్లా విజయనగరం మండలం కోరుకొండ గ్రామానికి రావడం జరిగింది. ఈ కోరుకొండ గ్రామంలో మహేష్ అనే రైతు తనకున్న ఒక ఎకరం భూమిలో డిఫరెంట్ క్రాప్స్ వేసుకుంటూ అనేక విధానాలను అవలంబిస్తూ ప్రకృతి వ్యవసాయ విధానంలో తన పంటను పండిస్తున్నారు. ఇప్పుడు మనం మహేష్ గారిని కలిసి వారు వారి పంట భూమిలో ఏ ఏ పంటలు వేస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే మహేష్ గారు.
నమస్తే సార్.
మీరు ఏం చదువుకున్నారు? అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
సార్ నేను చదువుకుంది ఇంటర్మీడియట్ సార్. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చి పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయం చేస్తాం సార్.
అంటే మీరు ఇంతకుముందు అంటే ఇంటర్ చదువుకున్నా అన్నారు కదా, డైరెక్ట్గా వ్యవసాయంలోకి వచ్చారా? ఇంతకుముందు ఏమైనా చిన్న జాబ్స్ ఏమైనా చేశారు?
నేనైతే ఎక్కడ జాబ్స్ చేయలేదు సార్. పూర్తిగా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత పూర్తిగా వ్యవసాయ ఫీల్డ్లోకే వచ్చాను సార్.
డైరెక్ట్ వ్యవసాయం తర్వాత వ్యవసాయంలోనే ఉన్నారు. ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
మీ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి 6 years అవుతుంది సార్. 6 సంవత్సరాలు అవుతుంది సార్.
అంటే 6 సంవత్సరాలకు ముందు మీరు రసాయనిక వ్యవసాయం చేశారు.
రాసాయనిక వ్యవసాయం పూర్తిగా చేసేవారు సార్.
రసాయనిక వ్యవసాయం చేస్తున్న మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలన్న నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఆ ఆలోచన ఎలా వచ్చింది?
సార్ మేమైతే గతంలో మన విజయనగరం జిల్లాలో మన ప్రకృతి వ్యవసాయం మీద మీటింగ్లు పెట్టడం, డ్వాక్రా సంఘాలతో మీటింగ్ పెట్టడం, గ్రామంలో మహిళలు మోటివేట్ చేయడం. ఓన్లీ ప్రకృతి వ్యవసాయం అంటే మీకు సరిపడగా తిండి అయినా పండించుకోండి, ఆరోగ్యంగా ఇలాగా బాగోట్లేదు, పాడైపోతున్నాయి కావున ఈ విధంగా జనాలకు మోటివేషన్ కార్యక్రమం అయితే విజయనగరంలో జరిగింది సార్.
జరిగింది.
NPM అనేసి, APCNF అని రకరకాల ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్ స్టెప్ బై స్టెప్ నేను చదువుకున్న కాంచి ఆలకిస్తాను సార్. ఫైనల్గా నా ఎడ్యుకేషన్ పర్పస్ అయిపోయేటప్పటికి మా గ్రామంలో కూడా ఈ ప్రకృతి వ్యవసాయం తీసుకున్నాను సార్. అప్పుడు తీసుకున్న కాంచి నేను మరి ఏ వ్యవసాయం అంటే ఏ జాబ్ పర్పస్ నేను బయటికి వెళ్ళలేదు సార్. పూర్తిగా వ్యవసాయం మీద చేస్తాను సార్. అది ప్రకృతి వ్యవసాయ పరంగా వ్యవసాయం చేస్తాను.
అంటే మీకు ఆలోచన ఎలా వచ్చింది? అంటే ఎందుకు చేయాలనుకున్నారు?
పెట్టుబడి అధికంగా అవుతుంది సార్. ఇప్పుడు మా నాన్న మెయిన్ రసాయనిక వ్యవసాయం చేయడం వల్ల మా నాన్నగారు ఉన్నారంటే యూరియా, డిఏపి అని, పొటాస్ అని రకరకాల కెమికల్ మందులు తెచ్చి ఇంట్లో కూడా అలాగే ఉండేవి సార్.
ఓకే, రసాయన వ్యవసాయంలో పెట్టుబడి అధికం అవుతుంది, ఇట్లా రకరకాలుగా.
అవన్నీ ఇంట్లో ఉండడము, నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం పండించే పంట మీద కొడతాం, ఇవన్నీ మనమే తింటాము, దానివల్ల మన ఆరోగ్యాలు కూడా పాడవుతాయి అనే ఒక కాన్సెప్ట్ తో ఇవన్నీ కాకుండా ఏ విధంగా చేయాలనేసి ఆలోచన అయితే ఉంది సార్. కానీ ఎలాగ చేయాలనే ఫీడ్బ్యాక్ మటుకు మనం
అంటే ఈ రసాయనిక వ్యవసాయం వల్ల పెట్టుబడి అధికం అవుతుంది, ఇంకొకటి మిగులు ఏం లేదు,
పెట్టుబడి అధికంగా అవుతుంది, ఆదాయం అనేది కనిపించట్లేదు సార్, దానికి సరిపోతుంది.
మిగులు లేదు, దానికి తగ్గట్టు అనారోగ్యాలు కూడా కలుగుతున్నాయి.
ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతాయి సార్. అందువల్ల ఈ పాత పద్ధతులకు స్వస్తి చెప్తూ మన ఈ ప్రకృతి వ్యవసాయం చేద్దాము, స్థానికంగా లభించి ఆకులు అలమలతో అవ్వచ్చు, ఈ ఆవు పేడ ఆవుమూత్రంతో ఈ విధంగా చేద్దామనేసి ఒక నిశ్చయంతో చేస్తాను సార్.
ఓకే, మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఈ వ్యవసాయ భూమి ఎంత?
గత 6 సంవత్సరాలు బట్టి చేస్తాను సార్. మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్న భూమి వచ్చి ఎకరా భూమి ఉంది సార్. మా తాతల కాంచి కూడా మాకు ఎకరా భూమి ఉంది సార్.
ఓకే,
అందులో ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తాం సార్.
మరి మీకున్న ఈ ఎకరం భూభాగంలో ఎటువంటి పంటలు, ఏ ఏ పంటలు వేస్తున్నారు?
మాకున్న ఎకరా భూమిలో కూడా ప్రధాన పంట వరి వస్తుంది సార్.
ఓకే
వరి కంటే ముందు పిఎండిఎస్ వేస్తాం సార్.
ఓకే,
పిఎండిఎస్ తర్వాత వరి వేస్తాం సార్. వరి తర్వాత ఆర్డిఎస్ సార్. ఆర్డిఎస్ పెసల మినువులు వేస్తాం సార్. పెసల మినువుల్లో వివిధ రకాల పంటలు కూడా వేస్తాం సార్. అది అయిపోయిన తర్వాత rabi dry sowing sir, rabi dry sowing వేస్తాం సార్.
ఆర్డిఎస్ అంటే dry sowing,
దాని తర్వాత SDS sir, summer dry sowing sir.
dry sowing కింద
ఈ సమ్మర్ డ్రై సోయింగ్ పంటలు ఉంటాయి. నెక్స్ట్ ఏ గ్రేడ్ మోడల్ కూడా ఉంది సార్.
కూడా ఉంది.
ఏ గ్రేడ్ మోడల్లో కూడా వివిధ రకాల పంటలు అనేవి ఉంటాయి సార్.
ఇప్పుడు ఎస్డిఎస్ ఉంది ప్రజెంట్. ఎస్డిఎస్లో ఇప్పుడు ఏమేమి ఉన్నాయి?
ఈ ఎస్డిఎస్లో వచ్చి మెయిన్గా నువ్వుల పంట ఉంది సార్.
మెయిన్గా ఏమి ఉన్నాయి? నువ్వుల పంట వేశారు. మరి ఇక్కడ కనుక మనం చూస్తే ఇక్కడ నువ్వుల పంట ఉంది. ఈ నువ్వుల పంట టోటల్ పంట కాలం ఎంత?
పంటకాలం 2 నెలల 10 నుంచి 15 రోజులు పడుతుంది సార్.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ క్రాప్ ఏజ్ ఎంత, ఎంతకాలం అయింది?
మేము పంట వేసి 42 రోజులు అవుతుంది సార్.
మరి ఈ పంట వేసే ముందు అంటే ఏమన్నా సపరేట్గా ఈ మూడో పంటకి మీరు ఏమన్నా భూమిని సారవంతంగా మార్చుకోవడానికి కానీ సాయిల్ ప్రిపరేషన్ ఏమైనా చేశారా? చేయాల్సిన అవసరం రాలేదా?
చేసాం సార్. సాయిల్ మేము మన పశువుల గెత్తం తోలాం సార్.
ఎలా సిద్ధం చేశారు భూమిని?
దాంట్లో మన ఘనజీవామృతం టైప్ 2 అనేది వేసాం సార్.
అంటే అపరాలు క్లియర్ అయిన తర్వాత ఈ నువ్వుల పంట అంటే మీరు ఎంత భాగంలో వేశారు?
అపరాలు క్లియర్ అయిపోయింది సార్. 30 సెంట్లు సార్.
అంటే 30 సెంట్లు అంటే ఇది కేవలం అంటే మీ కుటుంబ అవసరాల నిమిత్తం వేసుకున్నారు.
మన కుటుంబ అవసరాల నిమిత్తం.
మరి దీనిలో చూస్తే ఇంకా అతర క్రాప్స్ ఏవో కనిపిస్తున్నాయి. అంటే అసలు ఏమేమి వేశారు దీనిలో అంతర పంటలుగా?
ప్రధాన పంటగా నువ్వులు వేసుకున్నాం సార్. నువ్వుల్లో అంతర పంటలుగా వచ్చి గోంగూర ఉన్నది సార్.
ఆకుకూరలో ఏమున్నాయి?
ఆకుకూరలో తోటకూర ఒకటి, గోంగూర ఒకటి సార్. నెక్స్ట్ కాయగూరలు వచ్చి బెండ ఒకటి ఉంది సార్, చిక్కుడు ఒకటి ఉంది సార్. నెక్స్ట్ బీర ఒకటి ఉంది సార్, గోరు చిక్కుడు.
చిక్కుడు అంటే గోరు చిక్కుడా?
అలాగే బీర ఒకటి ఉంది సార్. నెక్స్ట్ మిల్లెట్స్లోకి వచ్చినట్టుకి తెల్లజొన్న ఒకటి ఉంది సార్. తెల్లజొన్న అంటే ఇన్ని రకాల పంటలు ప్రధాన పంటతో పాటు ఇతర పంటల ఆదాయం కూడా మేము తీసుకోవడం జరుగుతుంది.
అదే అక్కడక్కడ వేశారు. అంటే ఇవి మీకు ఇంట్లో ఉపయోగపడతాయి.
అక్కడక్కడ ఇంటి అవసరాలకు సరిపడగా వేసుకున్నాం సార్.
అంటే ఈ అంతర పంటలు వేసుకోవడం వల్ల మీకు ఇంటి ఖర్చులు ఈ లోపు, ఈ పంట చేతికి వచ్చే లోపు కూడా ఇంటి అవసరాలు లేదంటే కావాల్సిన ఆర్గానిక్ కూరగాయలు మీకు దొరుకుతాయని.
అంతే సార్.
ఇప్పుడు ఈ 30 సెంట్ల భూభాగానికి ఎంత విత్తనం వేశారు నువ్వుల పంటకి?
నువ్వుల పంటకి కేజీ విత్తనాలు వేసాం సార్. కేజీ విత్తనం నువ్వులు వేసాం సార్.
అంటే మీరు చూస్తున్న దాన్ని బట్టి ఇది ఇంకొక 15 డేస్ పడుతుందా హార్వెస్ట్ చేయడానికి?
20 డేస్లో పడుతుంది sir.
20 days.
20-25 days.
Okay, last year ఇదే క్రాప్ వేశారా?
Same sir. మేము ఈ విధంగా ఈ మా పంట సరళ అనేది ఈ విధంగా ఉంటుంది సార్.
సేమ్ ఇదే బిట్లో ఇదే వేశారు, ఇదే ఉంది.
సార్.
మరి లాస్ట్ ఇయర్ మీరు 30 సెంట్స్లోనే వేశారు కాబట్టి అప్పుడు ఎంత దిగుబడి వచ్చింది, ఎంత ఇన్కమ్ని ఈ 30 సెంట్స్ నుంచి తీసుకున్నారు?
అవును. 30 సెంట్లు మన నువ్వుల్లో వచ్చి మాకు బస్తన్నర దాకా నువ్వుల పంట తీయడం జరిగింది సార్, ప్రధాన పంటగా. అందులో మనకి కుటుంబ అవసరాలకు సరిపడగా ఈ పంటకాలం ఉన్నంత వరకు గోంగూర, తోటకూర అవన్నీ తీసుకోవడం అవుతుంది. బెండపిక్కలు ఇవన్నీ కూరకు సరిపడగా తీసుకోవడం జరుగుతుంది
మెయిన్ మీరు అన్నదే అదే మీ ఇంటి అవసరానికి అన్నారు కాబట్టి ఇంట్లో అవసరం.
సార్. ఇంటి అవసరానికే సార్ వస్తుంది, మళ్ళీ అమ్మడానికి గట్ట కాకుండా చుట్టుపక్కల బంధువులకి సరిపోతుంది సార్.
ఓకే, మీ ఇంట్లోకి కానీ లేదంటే బంధువులకు కానీ. ఓకే, అట్లానే మరి ఏ గ్రేడ్ మోడల్ అని అక్కడ ఉంది, అక్కడ ఏ విధంగా డిజైన్ చేశారు?
అవును సార్. అందులో ఏ గ్రేడ్ మోడల్ అంటే సార్, ఏ గ్రేడ్ మోడల్ అంటే ఏంటంటే ప్రధాన పంట వరే ఉంటుంది సార్. వరి ఉంటుంది, మిగతా పంటలు ఉంటాయి. అంటే వరి పంట మీద ఆదాయం కాకుండా మన గట్లు ఉంది సార్. గట్టు 5 ఫీట్స్ వెడల్పు చేసుకుంటూ, అంటే వరి పొలంలోనే ఓన్లీ వరే ఉంటుంది సార్, అందులో కూరగాయలు గట్ట వేయడం అది కాకుండా గట్టును వెడల్పు చేసుకుని ఆ 5 ఫీట్స్లో కూడా వివిధ రకాల ఇక్కడ మన ఇంటర్ క్రాప్స్ కింద వేసాం. అలాగా అక్కడ గట్ల మీద బండ్స్ మీద వేస్తాం సార్. ఈ గట్ల మీద వేస్తాం సార్.
ప్రధానంగా ఈ కూరగాయలనే ప్రధానంగా వేసేస్తారు.
ఈ చిక్కుడు, బెండ, బీర, ఆనప, అలాగే పండ్ల మొక్కలు కూడా ఉంటాయి సార్.
ఓకే,
బొప్పాయి, కొబ్బరి ఇలాగా ఉంటాయి సార్. చపోటా.
ఇప్పుడు అంటే మీ దగ్గర ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఏమేమి వేశారు ప్రజెంట్ ఏమున్నాయి?
మా దగ్గర ఏ గ్రేడ్ మోడల్లో ప్రజెంట్ వచ్చి తెల్లజొన్న ఒకటి ఉంది సార్, కొర్రలు ఒకటి ఉంది సార్, గంటలు ఒకటి ఉన్నాయి సార్. అదేవిధంగా కూరగాయలు కూడా ఉన్నాయి సార్. నెక్స్ట్ గట్ల మీద బండ్స్ మీద ఈ బొప్పాయి, ఈ రకాల కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి సార్. పసుపు కూడా ఉంది సార్ గట్టు మీద. మా దగ్గర ఉన్న గట్ల మీద పసుపు రకం కూడా ఉన్నాయి సార్.
మరి మీరు ఏ గ్రేడ్ మోడల్ అన్నారు కదా, ఇప్పుడు ఆ ఏ గ్రేడ్ మోడల్ని అంటే ఏ విధంగా వేసుకుంటున్నారు, ఎటువంటి పంటలు వేస్తున్నారు?
ఓకే సార్, మేము ఏ గ్రేడ్ మోడల్ అనేది తయారు చేసుకున్నాం సార్. దాన్ని ఏ విధంగా తయారు చేసుకున్నాం అంటే మాకున్న గట్లు 4 వైపులు ఉంటాయి సార్. దాన్ని మనం ఎల్ షేప్లో అంటే రెండు వైపులు మాత్రం 5 ఫీట్స్ వెడల్పు చేసుకున్నాం సార్, 5 ఫీట్స్లో.
ఓకే,
అంటే అది ఎందువల్ల అంటే ఆ గట్ల మీద మన ప్రధాన పంట వరి ఉంటుంది. వరి పంటలో మనం ఈ రకరకాల పంటలు వేయలేము కావున అప్పుడు గట్ల మీద ఈ కూరగాయల విత్తనాలు బెండ, బీర, ఆనప, చిక్కుడు,
అప్పుడు ఆ గట్టు వెడల్పు పెంచుతారా?
5 అడుగులు సార్, వెడల్పు 5 అడుగులు సార్.
ఓకే, L షేప్లో తీసుకుంటారు.
ఆ విధంగా L shape sir, ఎల్ షేప్ తీసుకుంటాం,
బోర్డర్లో రెండు సైడ్స్నే మీరు ఆ ఏ గ్రేడ్ మోడల్ కింద తీసుకున్నారు.
ఓన్లీ తీసుకుంటాం.
ఓకే, 5 ఫీట్ వెడల్పుతో ఆ గట్టునే స్ప్రెడ్ చేశారు.
అది తీయడం వల్ల ఏ గ్రేడ్ అంటారు సార్.
ఓకే
దానివల్ల ఆదాయం కూడా తీస్తాం సార్.
ఓకే, అక్కడ ఎటువంటి పంటలు వేశారు?
ఓకే సార్, అక్కడ మెయిన్ పండ్ల మొక్కలు వచ్చినప్పటికి బొప్పాయి ఒకటి ఉంటుంది సార్, సపోటా ఒకటి ఉంటుంది సార్, కొబ్బరి ఒకటి ఉంటుంది సార్. అందులో నెక్స్ట్ ఇప్పుడు ఈ మన ఆకుకూరలు కూడా వేస్తాం సార్. కాయగూరలు, చిక్కుడు పిక్కలు అవన్నీ, బీర ఇవి కూడా పెడతాం సార్. ఇవన్నీ పెడుతూ తోటకూర, గోంగూర కూడా అందులో ఉంటాయి సార్. మన వర్షాకాలంలో కూడా అవి గొట్ల మీద ఆదాయం వచ్చినట్టుగా ఆ విధంగా దాన్ని డిజైన్ చేసుకుని పంటల వారీగా పండించడం జరిగింది సార్.
ఇప్పుడు అంటే ఆ ఏ గ్రేడ్ మోడల్ మెయిన్గా మీకు కూరగాయలు.
కూరగాయలు సార్, ప్రధాన పంటతో పాటుగా కూరగాయల ఆదాయం.
కూరగాయలు. ఓకే, మరి మీరు ఈ ప్రధాన పంట అసలు వరి కాబట్టి అంటే మీరు ఇది ఇప్పుడు మామూలుగా అయితే యాక్చువల్గా దున్ని ఉండే స్టేజ్, కానీ ఇక్కడ చూస్తే మీరు ఇది పంటలతో ఉంది.
పంటలు
అంటే మరి వరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
వరి ఈ నెక్స్ట్ ఆగస్ట్ ఇప్పుడు సోయింగ్ వేస్తాం సార్. ఒక 5 డేస్లో వరి నారుమడి వేస్తాం సార్. నారుమడి వేసిన ఈ క్రాప్ అనేది క్లోజింగ్ క్రాప్ కటింగ్ స్టేజ్ అయిపోతుంది సార్.
పెరిగేలోపు అదే రెడీ అయ్యేలోపు ఇది క్లోజింగ్ అవుతూ ఉంటుంది, అయిపోతుంది.
నారుమడి ఒక 25 డేస్ 20 డేస్ అవుతుంది కదా సార్, అప్పటికి ఇది క్రాప్ అయిపోతుంది సార్. అప్పటికి మళ్ళీ నెక్స్ట్ మనం వరి ప్రధాన పంటకి వెళ్ళిపోతుంది సార్.
మరి మీరు మీకున్న ఈ వ్యవసాయ భూమి నుండి 3 పంటలు తీస్తున్నారు, 3 ప్రధాన పంటలుగా. మరి ఈ 3 పంటలకు కావాల్సిన సారాన్ని భూమికి ఏ విధంగా అందిస్తున్నారు, లేదంటే భూమిని ఏ విధంగా సారవంతంగా మార్చుకుంటున్నారు?
ఓకే, మాకున్న భూమిని ఏ విధంగా అంటే సార్, నవధాన్యాలు అనేది ఒకటి ఫస్ట్ స్టెప్ వైజ్గా వేసుకుంటాం సార్. భూమికి సారవంతంగా చేయడం కోసం నవధాన్యాలు 18 రకాలు వేస్తాం సార్. అది వేస్తూ ఈ ఫీల్డ్ ఉన్నది కాబట్టి ఇక్కడ నవధాన్యాలు వేయడం అవ్వలేదు కాబట్టి
అంటే నవధాన్యాలు అంటే 9 రకాలు, అంటే మీరు 18 రకాలు అంటున్నారు, అంటే పెంచి వేస్తున్నారా?
18 రకాలు, 18 నుంచి 20 రకాల వరకు పెంచేస్తాం.
అంటే పిఎండిఎస్ కింద కేవలం మామూలుగా అయితే కొంతమంది నవధాన్యాలే వేసి వదిలేస్తారు, మీరు 18 రకాలు వేస్తున్నారు.
18 రకాలు వేస్తాం.
ఇప్పుడు కూడా ఉందంటున్నారు, అంటే ఏ స్టేజ్లో ఉంది అది, ఎన్ని రోజులైంది?
ఉన్నాయి సార్, 18 రకాలు. మేము వేసి 15 డేస్ అవుతుంది సార్. 15 డేస్ నవధాన్యాలు వేసి.
అంటే ఎటువంటి విత్తనాలు వేసారు అక్కడ?
ఎటువంటి అంటే జనుము, జీలుగా, పిల్లిపెసరు ఉంటాయి సార్. కొర్రలు, గంట్లు, ఊదలు ఉంటాయి సార్. నెక్స్ట్ మన పెసలు, మినువులు, ఉలవలు సార్. అలాగే మన ఆవాలు, బొబ్బర్లు ఉంటాయి సార్. అలాగే కూరగాయల విత్తనాలకు వచ్చినప్పటికి ఇవి కూడా ఏ విధంగా అయితే వేసాం అందులో కూడా ఆదాయం వస్తుంది సార్.
వేసేస్తారు. ఓకే,
ఈ బెండ ఒకటి ఉంటుంది సార్, చిక్కుడు ఒకటి ఉంటాయి, తోటకూర, గోంగూర కామన్ సార్. ఈ విధంగా మొత్తం 18 నుంచి 12-20 వెరైటీస్ వరకు మేమైతే వేసుకోవడం జరిగింది సార్.
వేస్తారు. మరి దాన్ని ఎన్ని రోజులకి మీరు ఏం చేస్తారు?
పిఎండిఎస్ ఈ నవధాన్యాలు వేసి 45 రోజుల తర్వాత భూమిలో కలిదున్నుతాం సార్. భూమికి సత్తు కొరకు కలిదున్నుతాం సార్.
ఓకే,
ఈ కలిదున్నడం వల్ల ఏంటంటే భూమికి కావాల్సిన జీవ వైవిధ్యం పెరుగుతుంది సార్. భూమి లోపల ఉన్న జీవుల వైవిధ్యం అనేది మన వేసే పంటల ద్వారా ఒక రకమైన వేరు వ్యవస్థ పంట ద్వారా ఒక రకమైన పోషకాలు భూమికి అందించడం వల్ల వేరు వ్యవస్థ ద్వారా పోషకాలు అనేవి భూమికి అందిస్తాయి సార్. అంటే ఈ పిఎండిఎస్ కాకుండా సార్ మనం ఏంటంటే మనం ఈ మన పశువుల గెత్తం ఉంటుంది సార్. ఈ పశువుల గెత్తంలో మన ఘనజీవామృతం వేస్తాం సార్. నెక్స్ట్ ద్రవజీవామృతం టైప్ 2 అని తయారు చేసి డ్రమ్ము ఒకటి ఫీల్డ్లో పెట్టి ఆ ఘనజీవామృతం వేసిన దాంట్లో కలిపేసి అది కూడా సత్తు కొరకు భూమి అంతరికి వెదజల్లుతాం సార్.
అందిస్తున్నారు.
దీనివల్ల కూడా భూమిలో సూక్ష్మజీవులు పెరుగుతాయి, భూమికి కావాల్సిన అవును సార్, అంతే సార్.
మెయిన్గా ఇవి చేస్తున్నారా, ఇంకేమైనా ఉన్నాయా?
ఈ ఘనజీవామృతం, ద్రవజీవామృతం టైప్ 2 కింద వేస్తాం సార్. నెక్స్ట్ ఈ నవధాన్యాలు సార్, ఈ 3 రకాలు వేస్తాం సార్.
మరి అంటే ఇప్పుడు భూమిలో సేంద్రీయ కర్బనం పెరగడానికి, సారవంతంగా మార్చుకోవడానికి ఇవి చేస్తున్నారు, బాగానే ఉంది. మరి మీరు పంట వేసిన తర్వాత ఒక్కో పంటకి ఒక్కో పురుగు లేదంటే ఒక్కొక్క తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంటుంది, ఆశిస్తుంది కూడా. మరి అటువంటి సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, లేదంటే ఎటువంటి కషాయాలను మీరు స్ప్రే చేస్తున్నారు?
ఇక్కడ మన పంట పురుగులు తెగులు యాజమాన్యంకి వచ్చినప్పటికీ మనం పురుగులు తెగులు యాజమాన్యం పంట వేసినప్పుడు కానించి మనం మన సేంద్రియ పద్ధతులు అనేవి పాటిస్తాం.
ఇప్పుడు మన ప్రజెంట్ నువ్వులు పంట ఇవి ఉన్నాయి కాబట్టి దీనికి ఏదైనా పురుగు కానీ తెగుళ్ళు కానీ ఆశించే అవకాశం ఉందా?
దీనికి స్టార్టింగ్ అంటే మనం పురుగు కానీ తెగులు కానీ ఆశించక ముందే మనం ఫస్ట్ స్ప్రే నేమాస్త్రం అనేది స్ప్రే చేస్తాం సార్.
ఓకే, ముందస్తు చర్యగానే అవి ఆశించక ముందే జాగ్రత్తగా ఉంటారు.
అంతే సార్. నేమాస్త్రం ఆశించక ముందే నేమాస్త్రం స్ప్రే చేస్తాం సార్.
ఓకే, ఎన్ని డేస్కి అవి స్ప్రే చేస్తున్నారు?
నేమాస్త్రం తర్వాత ఇప్పుడు నేమాస్త్రం 20 డేస్లో స్ప్రే చేస్తాం sir. 20 days 15 days above ఇలా చేస్తాం సార్.
Okay ఓకే, నెక్స్ట్.
నేమాస్త్రం తర్వాత ఇప్పటికి వచ్చి మన ప్రధాన పంట మీద ఏ విధమైన కనిపించలేదు సార్.
ఓకే, ఇప్పుడు ఒకసారి స్ప్రే చేశారు ఈ నువ్వుల పంట మీద.
ఒకసారి స్ప్రే చేస్తాం సార్. నువ్వుల పంటకైతే ఒకసారి చేస్తాం, అది నేమాస్త్రం చేస్తాం సార్. అదే ముందు ముందుగా మనం చేసుకుని ఉంచాం సార్.
మరి ఇప్పుడు ఆ ఏ గ్రేడ్ మోడల్కైనా ఇదే పరిస్థితి?
ఏ గ్రేడ్ మోడల్కైనా అదే పరిస్థితి సార్.
అంటే అదే దాన్ని ఏమంటారంటే ఈ పురుగు కానీ తెగులు కానీ ఆశించక ముందే మనం దీన్ని
మనం ముందు దానికంటే ముందు పురుగు ఆశించకంటే ముందు యజమాని పద్ధతులన్నీ పాటిస్తాం. అక్కడ PMDS వేయడం వల్ల పురుగులు తెగులు ఉధృతి అనేది తగ్గుతుంది సార్.
ఓకే
భూమి ఎప్పుడైతే సత్తుగా ఉందో పురుగు ఒక ఉధృతి అనేది తగ్గుతుంది సార్.
ఓకే, అదే అవును, జీవవైద్యం పెరుగుతుంది. అలానే దీనిలో ఉన్న మొక్క అనేది స్ట్రాంగ్ గా వేరు వ్యవస్థ కానీ అంతా ఇదిగా ఉంటది కాబట్టి.
వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది సార్.
మహేష్ గారు, మరి మీరు ఈ ఎకరం భూమిలోనే 3 సార్లుగా 3 పంటలు వేస్తున్నారు.
అవును సార్.
మరి ఈ 3 పంటల మీద అంటే ఇండివిజువల్గా కాకపోయినా 3 పంటల మీద కలిపి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు?
మా ఈ 3 పంటల మీద కలిపి సార్ ఆదాయం అనేది 1,80,000 దాకా వస్తుంది సార్. అందులో 35,000 దాకా ఖర్చు అవుతుంది సార్. ఈ విధంగా తీస్తే 1,45,000 ఇలాగ మిగులుతుంది సార్.
ఓకే, 1,45,000 నుంచి 1,50,000 లోపు.
1,45,000 1,50,000 వరకు అటు ఇటు ఖచ్చితంగా వస్తుంది సార్.
ఓకే
1,50,000 వరకు మేము రీచ్ అవుతాం సార్.
ఓకే,
అలాగే మా కుటుంబ అవసరాలకు ఈ కూరగాయలు ఈ పంటలు సరిపోతున్నాయి. మిగతా ఈ ఆదాయం అనేది మాకు మిగులుతుంది సార్.
మిగులుతుంది. ఓకే ఓకే, ఇంట్లో అవసరాలన్నీ తీరిపోతున్నాయి, ఇంట్లో కావాల్సిన ధాన్యం అవి వస్తున్నాయి, 1,50,000 మీ చేతికి కనిపిస్తున్నాయి.
అవును సార్.
ఓకే, మరి ఈ విధంగా మీరు హ్యాపీగానే ఉన్నారా? అంటే అంతకుముందు రసాయనిక వ్యవసాయం చేసిన దానికంటే ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారా?
అవును సార్. హ్యాపీగా ఉన్నాం సార్.
ఓకే మహేష్ గారు, ఈ ఎకరంలో ఈ ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్న పంటల గురించి మీకున్న అనుభవాలను మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.